ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. రండి, యిర్మీయా గ్రంథము 1వ అధ్యాయము 19వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నందున వారు నీ పైని విజయము పొందజాలరు. ప్రియులారా, దేవుడు తను ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజల విషయంలో సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, వారెవరైనా కావచ్చు, వారి విషయంలో ఆయన ఎంతగానో పట్టింపు కలిగిన వాడుగా ఉంటూ ఉన్నాడు. తను ఏర్పాటు చేసినటువంటి పని, నియమించినటువంటి పని సంపూర్తి చేసే వరకు కూడా దేవుడు తన ప్రజలను కాపాడేవాడుగా, తన ప్రజలను భద్రపరిచేవాడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగంలో యిర్మీయాతో దేవుడిచ్చినటువంటి వాగ్దానం, వారు నీతో యుద్ధం చేస్తారు అనగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయనతో యుద్ధం చేస్తారు, కానీ దేవుడంట విడిపిస్తాడంట. అంతేకాదు, ఆ విడిపించటానికి ఆయన ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉన్నాడు అని ఆయన చెప్తూ ఉన్నాడు. కాబట్టి తన ప్రజలను విడిపించటానికి ఆయన ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉండేటువంటి దేవుడు. ఇక్కడ మనము ఈ వాక్య భాగమును మరి యిర్మీయా జీవితంలో జరిగినటువంటి సంఘటనలను మనము చూస్తూ వచ్చినట్లయితే, దేవుడు యిర్మీయాను చిన్న వయస్సులోనే, అనగా యవన కాలంలోనే ఆయన పిలుస్తూ వచ్చాడు. అందుకనే దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చినప్పుడు నేను బాలుడను అని ఆయన తెలియచేస్తూ వచ్చాడు. అంటే ప్రియులారా, తను యవన కాలంలోనే దేవుడు తనతో మాట్లాడుతూ వచ్చాడు. దేవునికి యిర్మీయా విషయంలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళిక ఉన్నది. అందుకనే దేవుడు తనను ఏర్పాటు చేసుకున్నాడు. యవన కాలంలోనే ఏర్పాటు చేసుకున్నాడు. ఈ యవన కాలంలోనే ఏర్పాటు చేసుకున్నటువంటి యిర్మీయాను దేవుడు తన పని కొరకు, మరి ప్రవచించుట కొరకు ఒక ప్రవక్తగా ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. దేవుడు ఏదైతే తెలియచేస్తూ వచ్చాడో ఆ విషయాలను ప్రజలతో చెప్పాలని ఆయన కోరుతూ వచ్చాడు.
ప్రియులారా, మరి ప్రవక్త అంటే దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి సమాచారాన్ని ప్రజలకు అందించాలి. అలాగే యాజకుడు అంటే ప్రజల యొద్ద నుండి వచ్చేటువంటి మనవులను దేవుని యొద్దకు తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ ఈ ప్రవక్త యిర్మీయా ప్రవక్త తన జీవితంలో దేవుడు ఎలా కాపాడుతూ వచ్చాడో, ఆయన వాగ్దానాన్ని ఎట్లా నెరవేర్చుకుంటూ వచ్చాడో మనము యిర్మీయా జీవితంలోనే జరిగినటువంటి కొన్ని మాటలు మనం చూస్తూ ఉన్నట్లయితే చూడండి, యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 21వ వచనంలో, యిర్మీయా గ్రంథము 11వ అధ్యాయము 21వ వచనంలో, కావున నీవు మా చేత చావకుండునట్లు యెహోవా నామమున ప్రవచింపకూడదని చెప్పు, అనాతోతు వారిని గూర్చి యెహోవా ఇట్లని సెలవిచ్చుచున్నాడు. ప్రియులారా, అనాతోతు ప్రజలు మరి యిర్మీయాను చంపాలి అని వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. వాళ్ళు ఏమంటున్నారు? నీవు మా చేత చావకుండునట్లు అంటే మా చేతిలో నువ్వు చావకుండా ఉండాలి అంటే నీవు దేవుని యొక్క మాటలు మీరు ప్రవచింపకూడదు, దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు ప్రకటించకూడదు అని ప్రజలు తెలియచేస్తూ వచ్చారు. ఎందుకు ఆ విధంగా వాళ్ళు చంపాలనుకున్నారు అంటే ప్రియులారా, మరి 8వ వచనములోనే, 11వ అధ్యాయం 8వ వచనములోనే దేవుడు వారికి ఆజ్ఞాపించిన నిబంధన మాటలను అనుసరించి వారు నడుచుకోలేదు. దాని వలన వచ్చేటువంటి శిక్షను, దేవుని యొద్ద నుండి వచ్చేటువంటి శిక్షను వారికి తెలియజేస్తూ వచ్చాడు. అందుకనే వారు చంపాలని ప్రయత్నం చేస్తూ వచ్చారు. అనాతోతు ప్రజలంటే ఎవరు? తన సొంత గ్రామంలో ఉన్నటువంటి ప్రజలే. ప్రియులారా, మరి యిర్మీయా కూడా అనాతోతు గ్రామానికి చెందినటువంటి ఆ వ్యక్తినే. కానీ మరి దేవుని యొక్క మాటలు ఉన్నదుండట్లుగా, దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి మాటలు ఉన్నదుండట్లుగా ప్రజలకు తెలియచేస్తూ వచ్చినప్పుడు వారు చంపటానికి ప్రయత్నం చేస్తూ వచ్చారు. చూసారా? కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యము ప్రకటించే సమయంలో వాక్యము ఉన్నదుండట్లుగా దేవుడు ఏదైతే తెలియచేస్తూ వచ్చాడో ఆ మాటలు ప్రజలకు మరి వర్తమానముగా తెలియచేస్తూ వచ్చినప్పుడు ప్రజలు అందరూ కూడా దానిని అనుసరించి మరి నడుచుకుంటారని మనం అనుకోకూడదు. ఎందుకంటే ఆ వాక్యాన్ని తృణీకరించేవారు కొందరు ఉంటారు. వారు మరి చెప్పినటువంటి వాక్యాన్ని బట్టి వారి మీద ద్వేషం పెంచుకునేవారుగా ఉంటున్నారు, వారిని నష్టపరచాలని చూసేవారుగా ఉంటూ ఉన్నారు. అందుకనే దేవుడు అంటున్నాడు, నేను వారు నీ మీద యుద్ధము చేస్తారు కానీ నేను తప్పిస్తా, వారు నీ మీద విజయం పొందజాలరు అని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. అద్భుతమైనటువంటి విధానములో దేవుడు అనాతోతు ప్రజల చేతిలో నుండి మరి యిర్మీయాను కాపాడుతూ వచ్చాడు. ఏ హాని జరగకుండా దేవుడు తనను కాపాడుతూ వచ్చాడు. చూశారా? రెండవదిగా యిర్మీయాను ఏ సందర్భంలో దేవుడు కాపాడుతూ వచ్చాడో మనము చూద్దాము. యిర్మీయా గ్రంథము 26వ అధ్యాయము 8వ వచనం. యిర్మీయా గ్రంథము 26వ అధ్యాయము 8వ వచనం నేను చదువుతాను. జనులకందరికీ ప్రకటింపవలెనని యెహోవా యిర్మీయాకు ఆజ్ఞాపించిన మాటలన్నిటినీ అతడు పలికి చాలించిన తరువాత యాజకులను ప్రవక్తలను జనులందరూ అతని పట్టుకొని నీవు మరణశిక్ష నొందక తప్పదు అని చెప్తా వచ్చారు. ప్రియులారా, రెండవదిగా ఇక్కడ మరి యిర్మీయాకు వచ్చినటువంటి రెండవ సమస్య ఏమిటి అనగా, మరి ఇక్కడ కూడా దేవుని యొక్క మాటలను మరి తెలియజేస్తూ వచ్చాడు. దేవుని యొక్క మాటలను ఆయన మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు తెలియజేస్తూ వచ్చాడు. ఎక్కడ ప్రకటించాడంట? 7వ వచనంలో యెహోవా మందిరములో ప్రకటన చేస్తూ ఉన్నాడు. చూశారా? యెహోవా మందిరంలో దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటలను మరి ప్రవచిస్తూ ఉండగా, మరి తెలియజేస్తూ ఉండగా అక్కడ ఉన్నటువంటి యాజకులు, అక్కడ ఉన్నటువంటి మరి ప్రియులారా, అక్కడ ఉన్నటువంటి యాజకులు, ప్రవక్తలు వీళ్ళందరూ కూడా, మిగిలినటువంటి ప్రజలు కూడా వచ్చి అతను పట్టుకొని నీకు మరణశిక్ష విధించాల, నువ్వు మరణశిక్ష నొందక తప్పదు అని చెప్పి ప్రియులారా ఆయన మీద ఎంతగానో మరి కోపాన్ని పెంచుకున్నవారుగా ఉంటూ ఉన్నారు. చూసారా? 9వ వచనంలో ఆయన ఏమని ప్రకటించాడో మరి అక్కడ రాయబడుతూ వచ్చింది. యెహోవా నామమును బట్టి ఈ మందిరము షిలోహు వలె నగుననియు, ఈ పట్టణము నివాసులేక పాడైపోవుననియు నీవేళ ప్రకటించుచున్నావు. కాబట్టి దేవుడు చెప్పాడు, ఎందుకంటే ఈ ప్రజలు నా మాట వినట్లేదు కాబట్టి ఈ మందిరాన్ని షిలోహు వలె నేను చేస్తాను, ఈ పట్టణాన్ని మరి నివాసులు లేకుండా పాడైపోయినటువంటి పట్టణంగా నేను చేస్తాను అని తెలియజేస్తూ వచ్చాడు. అవే మాటలు తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి దేవుని మందిరంలో ప్రకటన చేస్తూ ఉండగా యాజకులు, ప్రవక్తలు, జనులు అందరూ కూడా వచ్చి ఆయనను పట్టుకున్నారు. అయితే ప్రియులారా, ప్రేమ కలిగిన దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు ఇక్కడ మరి యాజకులు, ప్రవక్తలు, ప్రజల చేతిలో నుండి దేవుడు అద్భుతమైనటువంటి విధానంలో కాపాడుతూ వచ్చాడు. చూడండి, 26వ అధ్యాయము 16, 17, 18 వచనంలో మనం చూస్తూ ఉన్నట్లయితే అక్కడ ఉన్నటువంటి అధిపతులు కొంతమంది మరి యాజకులతోనూ ప్రవక్తలతోనూ మాట్లాడి మరి యిర్మీయాను కాపాడుతూ వచ్చారు.
యిర్మీయాను కాపాడుతూ వచ్చారు. కాబట్టి ఇక్కడ యిర్మీయాను కాపాడటానికి, యిర్మీయాను వారి చేతుల్లో నుండి తప్పించటానికి దేవుడు అక్కడ కొంతమంది అధికారులను వాడుకుంటూ వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి కొంతమంది మరి ప్రజలను వాడుకుంటూ వచ్చారు. వారు వచ్చి మరి యాజకులతోనూ ప్రవక్తలతోనూ మాట్లాడి మరి యిర్మీయాను కాపాడుతూ వచ్చాడు. చూసారా ప్రియులారా, దేవుడు తన యొక్క మాటను ఎప్పుడు కూడా తప్పిపోయేవాడు కాదు. అందుకనే మరి లూకాసువార్త 2వ అధ్యాయంలో మరి మరియమ్మ ఒక మాట చెప్తా వచ్చింది. ప్రభువు నోట నుండి వచ్చిన మాట ఏది కూడా నిరర్ధకము కానేరదు అని ఆమె తెలియచేస్తూ వచ్చింది. కాబట్టి దేవుని యొక్క నోట నుండి వచ్చినటువంటి మాట, నేను నీకు తోడుగా ఉంటాను, వారి మీద నీకు విజయమునిస్తానని చెప్పిన దేవుడు మరి యాజకులు, ప్రవక్తలు, ప్రజల చేతిలో నుండి కూడా దేవుడు తప్పిస్తూ వచ్చాడు, కాపాడుతూ వచ్చాడు. మూడోది. తర్వాత నాలుగోదిగా చూడండి ప్రియులారా, యిర్మీయా గ్రంథం 38వ అధ్యాయము. మూడవది యిర్మీయా గ్రంథం 36వ అధ్యాయము, 36వ అధ్యాయము, యిర్మీయా గ్రంథము 36వ అధ్యాయము 23, 26 వచనాలు. యిర్మీయా గ్రంథం 36, 23వ వచనం, 23వ వచనం. యెహూది 3-4 పుటలు చదివిన తరువాత రాజు చాకుతో దాని కోసి కుంపటిలో వేయగా ఆ కుంపటిలోనున్న అగ్ని చేత అది బొత్తిగా కాలిపోయెను. గాని రాజైనను ఈ మాటలన్నిటిని వినిన ఇతని సేవకులలో ఎవరైనను భయపడలేదు, తమ బట్టలు చింపుకొనలేదు. ప్రియులారా, ఇక్కడ మరి యిర్మీయా ద్వారా రాయబడుతూ వచ్చినటువంటి ఒక చిన్న గ్రంథం, మరి దేవుడు చెప్పినటువంటి మాటలను రాస్తూ వచ్చారు. ఆ మాటలు తీసుకొని వెళ్ళి మరి రాజు ఆ గ్రంథాన్ని చదువుతూ వచ్చినప్పుడు ఆ గ్రంథాన్ని కాల్చివేస్తూ వచ్చారు. చూసారా? ఆ గ్రంథాన్ని కాల్చివేసి మరి రాజు కొంతమంది మనుషులకు తెలియజేస్తూ వచ్చాడు. యెరహ్మెయేలు, తర్వాత శెరాయా, తర్వాత షెలెమ్యా అనేటువంటి వారికి ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడు? యిర్మీయాను చంపివేయాల, యిర్మీయాను చంపివేయాల అని మరి వారు రాజు ఆజ్ఞాపిస్తే ఇక్కడ ఏం జరుగుతూ వచ్చింది? 36వ అధ్యాయము, 36వ అధ్యాయం 26వ వచనం, 36:26. లేఖికుడైన బారాకును ప్రవక్త అయిన యిర్మీయాను పట్టుకొనవలెనని రాజవంశస్థుడగు యెరహ్మెయేలునకును అజ్రీయేలు కుమారుడైన శెరాయాకును, అబ్దియేలు కుమారుడైన షెలెమ్యాకును రాజు ఆజ్ఞాపించెను గాని యెహోవా వారిని దాచెను. చూసారా, దేవుడు వారిని దాచిపెడుతూ వచ్చాడు, వారి చేతులకు అప్పగించలేదు. ఇక్కడ కూడా దేవుడు కాపాడుతూ వచ్చాడు, భద్రపరుస్తూ వచ్చాడు. తర్వాత ఇంకొక మాట, యిర్మీయా గ్రంథం 38వ అధ్యాయము యిర్మీయా గ్రంథము 38వ అధ్యాయము 6వ వచనం, 6వ వచనం. వారు యిర్మీయాను పట్టుకొని కారాగృహములోనున్న రాజకుమారుడగు మల్కీయా గోతిలోనికి దింపిరి. అందులోనికి యిర్మీయాను త్రాళ్లతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు, బురద మాత్రమే ఉండెను. ఆ బురదలో యిర్మీయా దిగబడెను. ప్రియులారా, ఇక్కడ మరి యిర్మీయాను ఏం చేస్తూ వచ్చారు? రాజు ఏమని ఆజ్ఞాపించాడు? ఇతను తీసుకొని వెళ్ళి మరి అక్కడ ఆ బావిలో దించివేయండి, నీళ్లు లేనటువంటి బావి, బురద బావిలో దించివేయమని చెప్తే వాళ్ళు వచ్చి ఆ విధంగా దాంట్లో దింపివేస్తూ వచ్చారు. బురదలో ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించిన కారణము చేత, దేవుని యొక్క వాక్యమును ఉన్నదుండట్లుగా ప్రజలకు బోధించిన కారణము చేత మరి యిర్మీయా ఏ విధముగా బాధ పెట్టబడుతూ వచ్చాడో, ఏ విధముగా మరి తను శ్రమల పాలవుతూ వచ్చాడో మనము చూస్తూ ఉన్నాం. ఏం జరుగుతూ వచ్చింది అక్కడ? ఎబెద్మెలేకు అనేటువంటి కూషీయుడు, అన్యజనుడు, ప్రియులారా, షండుడు, ఇతను మరి తనను కాపాడుతూ వచ్చాడు, యిర్మీయాను కాపాడుతూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ దేవుడు మరి ఈ షండుడైనటువంటి అబెద్మెలేకు అనేటువంటి ఈ అన్యజనుడైనటువంటి వానిని మరి వాడుకుంటూ వచ్చాడు. కనుకనే యిర్మీయాను దేవుడు తప్పించి కాపాడుతూ వచ్చాడు. ప్రియులారా, యిర్మీయా యొక్క జీవితంలో మరి ఈ నాలుగు సందర్భాలలో దేవుడు ఎలా తనను కాపాడుతూ వచ్చాడో, ఈ నాలుగు సందర్భాలలో ఏ విధంగా యిర్మీయాను తప్పిస్తూ వచ్చాడో మనము చూస్తూ ఉన్నాం. అందుకని ఆయన మరి ఏర్పాటు చేయబడి తన యొక్క పరిచర్యకు, తన సేవకు ఏర్పాటు చేయబడినటువంటి ఆ దినములోని, తొలి దినములోని దేవుడు సెలవిస్తూ వచ్చాడు. ఏమని చెప్పాడు? వారు నీతో యుద్ధము చేతురు గాని నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నందున వారు నీ పైని విజయము పొందజాలరు. ప్రియులారా, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తూ దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తున్నటువంటి నీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి?
ఎటువంటి కష్టాలలో గుండా నువ్వు వెళ్తున్నావు? కుటుంబంలో వ్యతిరేకతలు ఉన్నాయా? లేకపోతే నువ్వు పనిచేసేటువంటి స్థలంలో అనేకమైనటువంటి ఒత్తిడులలో గుండా నువ్వు వెళుతున్నావా? నీ విశ్వాసం మీద దాడులు జరుగుతున్నాయా? శత్రువైనటువంటి అపవాది నీ విశ్వాసం మీద దాడి చేసి నిన్ను బలహీనపరచాలని వాడు చూస్తా ఉన్నాడా? దేవుడిచ్చినటువంటి వాగ్దానం, ఆయన నమ్మదగిన వాడు, వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? రోమపత్రిక 8వ అధ్యాయం 31వ వచనంలో దేవుడు సెలవిస్తూ వచ్చాడు. కాబట్టి నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో గుండా వెళ్ళినా, ఎలాంటి మరి శ్రమలలో గుండా వెళ్ళినా, నీ విశ్వాసము మరి దాడి చేయబడుతూ ఉన్నా, దేవుడు నిన్ను కాపాడటానికి సమర్థుడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దేవుని యందు నువ్వు నమ్మిక ఉంచు, ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచు, ఆయన వైపే చూడు. దేవుడు నీ జీవితంలో అద్భుతమైనటువంటి కార్యము చేయగలుగుతాడు, నిన్ను తప్పిస్తాడు. నువ్వు ఎటువంటి సమస్యల గుండా వెళ్ళని, కన్నీటిలో గుండా వెళుతున్నావా? నీ జీవితం అంతా కన్నీటిలో గుండా వెళుతున్నావా? కన్నీటి నుండి కూడా ఆయన తప్పిస్తాడు, విడిపిస్తాడు. నీ యొక్క దుఃఖాన్ని సంతోషంగా మార్చగలిగిన దేవుడు, నీ గోనిపట్టను స్తుతి వస్త్రంగా మార్చగలిగిన దేవుడు, నీ నష్టాన్ని లాభముగా మార్చగలిగిన దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తాడు. దేవుని యందు నమ్మిక ఉంచు, ఏమాత్రం భయపడవద్దు, ధైర్యంగా ఉండు, విశ్వాసం కలిగి ఉండు. దేవుడు నీ జీవితంలో అద్భుతమైన కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు ప్రభా, మీకు స్తోత్రాలయ్యా. యిర్మీయా జీవితంలో తండ్రి మీరు ఏ విధముగా తనను కాపాడుతూ వచ్చారో, మీరు ఇచ్చినటువంటి మాట మీద నిలబడి మరి యిర్మీయాని ఎట్లా కాపాడుతూ నాయన భద్రపరుస్తూ వచ్చారో, అయ్యా మా జీవితాలలో వచ్చేటువంటి సమస్యల విషయంలో నాయన మీ పని జరిగిస్తూ ఉన్నప్పుడు వచ్చేటువంటి సమస్యలు, శ్రమలు ఎన్నో అయితే ప్రభా, వాటన్నిటి నుండి తప్పించగల దేవుడు నాయన, సమర్థుడవు తండ్రి. మీ యందే మేము విశ్వాసం ఉంచుతున్నాం. మా పక్షంగా మీరు కార్యం చేయండి దేవా. మరి ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో అయ్యా, వారందరి విషయంలో దేవా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను. వారి అక్కర కొలది, అవసరత కొలది వారికి సహాయం చేయండి, మేలు చేయండి దేవా, కృప చూపించండి నాయన. ఈ పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి దేవా, మీ మేలు చేయండి. వందనములు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.